హలో అందరికీ నమస్తే. ఈ వంకాయ ముక్కలను ఉప్పు నీళ్ళల్లో కోసేసుకున్నాం. ఈ టమాటా ముక్కలు, ఇవి ఆనియన్, కరివేపాకు, దీంతో పాటుగా పచ్చిమిర్చిని ఇలా ఉప్పేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి పోపు పెట్టుకోవడానికి తాలింపు గింజలు, పసుపు. అందుకోసం మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ వేడయ్యేలోపు మనం దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఈ వంకాయలు మనకి చెట్టుకు కాసిన వంకాయలు కాబట్టి నాలుగే ఉన్నాయి. మనం మార్కెట్ నుంచి తెచ్చిన అయితే ఎక్కువ వంకాయలు వండు ఉంటాము. మనకు ఒక పూటకు అవుతుంది అన్నట్టు మన చెట్టుకు కాసిన వంకాయల్ని కోసేసాను. అందుకోసం మనం ఇలా పోపు చేసుకుంటున్నాం. దాంట్లో ఇప్పుడు మనం పోపు గింజలు వేసేసుకొని పోపు గింజలు చిట్టపట్ట అంటుండగానే అందులో ఆనియన్, కరివేపాకు అయితే వేసేసుకొని మనం గరిటెతో కలబెట్టుకోవాలి. ఒక టూ సెకండ్స్ కాగానే ఇందులో మనమైతే కొద్దిగా అల్లం వేసుకోవాలి. ఈ అల్లం అనేది మంచిగా నూనెలో వేగించుకోవాలి. ఈ అల్లం అనేది ఆప్షనల్, వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఈ అల్లం కూడా వేగిన తర్వాత ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపును కూడా ఆయిల్లో కలిసేటట్టుగా మనమైతే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇందులో మనం వంకాయ ముక్కల్ని తీసేసి వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కోసి ఉప్పు నీళ్ళల్లో వేయడం వలన అవి రంగు మారకుండా తెల్లగా ఉంటాయి. మామూలుగా కోసి పక్కన పెట్టేస్తే అన్ని కూరగాయలాగా అవి రంగు మారి నల్లగా అయిపోతూ ఉంటాయి. గార పట్టడం ఏమో అంటారు వాటిని. అలా కాకుండా ఉండడానికి ఉప్పు నీళ్ళల్లో ఉంచుకోవాలి. మనం ఉప్పు నీళ్ళల్లో తీసుకొని ఇలా పోపు వేసుకొని ఈ పోపులో వేసేసుకొని కలుపుకొని ఫ్రై అయి చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా మామూలుగా రంగు మారినట్టు అనిపించగానే అందులో మనం కొంచెం టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా కలిపేసి ఇవి మామూలుగా ఉడుకుతున్నాయి అనే టైంలో మనం పచ్చిమిర్చి కారం అయితే వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి కారం కూడా ఆయిల్లో మగ్గాలి, ఉడకాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది మిర్చి కారం. మళ్ళా ఉడకకపోతే అది మంట కూడా ఎక్కువగా ఉంటుంది కారం కారంగా. అందుకని చెప్పి అన్నీ ఉడకాలంటే ఇవి పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మిర్చి వేసినాం అనుకో మిర్చి కారం, అప్పుడు అది ఉడకదు, ఇవి చాలా మెత్తగా అయిపోయి స్మాష్ అయిపోతాయి. అలా కాకుండా కొంచెం మీడియంగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికి ఒక థర్టీ పర్సెంట్ ఉందన్నప్పుడు ఉడకడం, అప్పుడు మనం ఈ కారం అనేది వేసేసుకోవాలి. ఈ పచ్చికారం వేసేసుకొని మనం కలిపేసుకోవాలి. దీంట్లో నేను మన కా ఎండుమిర్చి కారంలో ఎసరు పోసుకుంటాం కదా, అంటే కొంచెం వాటర్ యాడ్ చేయడాన్ని ఎసరు పోసుకోవడం అంటారు మన రైస్లో అన్నం వండినప్పుడు కూడా. అలా అలాగే ఈ దీంట్లో కూడా కొంచెం కారం కారంతో పాటు మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మిర్చి కారం ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కారం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, పచ్చివాసన లేకుండా. అదే మనం వాటర్ యాడ్ చేసుకోకుండా ఉంటే తొందరగా అడుగంటిపోతుంది.
అడుగంటకుండా ఉండాలనుకుంటే, కారం మనం పచ్చికారం మంచిగా ఉడకాలనుకుంటే, నీళ్ళు పోయొద్దు అనుకుంటే ఆయిల్ మాత్రం చాలా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్సే పోసుకున్నాం కదా, అయితే త్రీ టేబుల్ స్పూన్స్ పోసుకోవాల్సి వస్తుంది మనం వాటర్ యాడ్ చేయకుండా ఉండాలనుకుంటే. అయితే ఇప్పటికి మనకి ఆయిల్ ఏం తక్కువ అవ్వదు, కాకపోతే ఈ వాటర్ అంతా అయిపోయి ముక్కలన్నీ పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత మనం వేసిన ఆయిల్ కూడా మంచిగా పైకి తేలుతుంది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది, ఆయిల్తో చేసినట్టే అనిపిస్తూ ఉంటుంది, మనం వాటర్ పోసినట్టు ఎక్కడ అనిపించదు. కాకపోతే ఆయిల్తో ఆయిల్ ఎక్కువ వాడకూడదు కదా, అందుకని చెప్పి ఆయిల్ తక్కువైతే మాడిపోతుంది, ఎక్కువైతే ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంటుంది. కాబట్టి ఇలా వాటర్ యాడ్ చేసుకొని మనం ఉడికించుకుంటే ఆయిల్ సమపాలలో ఉంటుంది, కర్రీ సూపర్గా ఉంటుంది, పచ్చిమిర్చి ఉడికిపోతుంది అన్ని ముక్కలతో పాటు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం మిర్చిలోనే సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవట్లేదు. కొంచెం పడుతుంది అనుకుంటే పైగా కూడా యాడ్ చేసుకోవచ్చు. అదిగో చూడండి, కూర అంతా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి తర్వాత చూస్తే మొత్తం ఆయిల్ అంతా కనిపిస్తూ ఉంటుంది మనకి, వాటర్ పోసినట్టు ఎక్కడ అనిపించదు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ కూర. మా పిల్లలు చాలా బాగా తింటారు ఫ్రెండ్స్.